చూశారు కదా, కరకరలాడే Spring rolls. ఇవి బేకరీలోనూ యాడో మ్యారేజ్లోనో వాటిల్లోనూ పెడుతుంటారు. ఒకసారి చూడండి. వీటిని కరకరలాడే Spring rolls అంటారు వీటిని. వీటిని స్నాక్స్ కింద మనం కూడా మన ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. అది ఎలా ఏంది ప్రాసెస్ అనేది నేను చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. నేను రుద్రాని. ఈరోజు మనం Spring rolls, కరకరకలాడే Spring rolls snacks కింద ఎలా తయారు చేసుకోవచ్చు ఏంది అనేది మీకు వీడియో పెడుతున్నాను. ఒకసారి అందరూ వీడియోని చూడండి. ఫ్రెండ్స్, మనం ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే స్నాక్స్ Spring rolls వాటి ఎలా ఏమేం చేసుకోవాలి, వాటిలో కావాల్సిన వస్తువుల గురించి చూపిస్తున్నాను. ఒకసారి చూడండి. ఫస్ట్ క్యాబేజీ చిన్నది తీసుకొని తరిగి పెట్టుకున్నాం. కరివేపాకు, పసుపు, కారం, ఉప్పు, ఒక టమాటాని ఇట్లా తరిగి పెట్టుకున్నాం సన్నగా. ఉల్లిపాయ ఒకదాన్ని పెద్ద ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయని ఒకదాన్ని తరిగి పెట్టుకున్నాము. చిన్న ఉల్లిపాయని ఇలా తరిగేసాం. అల్లం అల్లం కూడా ఎట్లా తరిగేసుకున్నాం. పచ్చిమిర్చి అన్నీ సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక నాలుగు రెండా మూడో ఎన్ని పచ్చిమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చిని తరిగి పెట్టుకున్నాం. ఇది కొత్తిమీర. ఇవి మనకు కావాల్సిన ఐటమ్స్. ఇప్పుడు వాటిని ఏం చేస్తున్నాం ఒకసారి చూపిస్తున్నాం చూడండి. ఫస్ట్ గ్యాస్ స్టవ్ వెలిగించుకున్నాం. దాంట్లోకి బాణ అది బాండి పెట్టేసుకున్నాము. పెట్టేసుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ బాగా కాగేదాకా కొద్దిగా వెయిట్ చేద్దాం. ఫ్రెండ్స్, నూనె వేడెక్కింది. దాంట్లోకి ముందుగా అల్లం వేసేసుకున్నాము. అలాగే వెల్లుల్లిపాయను కూడా ఇందా మనం తరిగి పెట్టుకున్నాం కదా, వాటిని బాగా నూనెలో కొద్దిగా వేగించాలి వాటిని. దాంట్లోకి పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నాం వేసేసుకున్నాం. అలాగే పెద్ద ఉల్లిపాయ తరిగి పెట్టుకున్న వాటిని వేసుకుంటున్నాం. బాగా కొద్దిగా వేగాలి. ఇవి వేగేదా కొద్దిగా వెయిట్ చేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిపాయ అవి వేగిని. ఇప్పుడు దాంట్లోకి మనం క్యాబేజీ వేసుకుంటున్నాం. అది కూడా ఇందా చూపించాను కదా తరిగి పెట్టుకున్నామని, దాన్ని కూడా వేసుకుంటున్నాం. ఇప్పుడు దాంట్లోకి తరిగి పెట్టుకున్న టమాటా కూడా వేసుకుంటున్నాం. అలాగే కరివేపాకు.
బాగా కొద్దిగా వేగాలండి. కొద్దిగా వేగిందండి. ఇప్పుడు వేగిన దాంట్లోకి మనం పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాము. అలాగే
పచ్చిమిర్చి ఉన్నాయి, కొంచెం కారం,
కారం ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాం, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి వేసాం కాబట్టి మనం.
కొద్దిగా
ఉప్పు తగినంత వేసుకున్నాం. మేము మొత్తం కలిపేసుకున్నాం ఒకసారి.
ఇది ఉడికే టైంలో వేరే ప్రాసెస్లోకి వెళ్ళిపోవాలి.
కొంచెం ఉడకనిద్దామండి. ఉప్పు పసుపు కారం వేసాం కదా, కొద్దిగా ఉడకనిద్దాం. ఇది ఉడికింది చూసారు కదండి. ఇప్పుడు దాంట్లోకి మనం ఒక హాఫ్ స్పూను చాట్ మసాలా, ఇది బజార్లో అమ్ముతుంటారండి. మన గరం మసాలాలు వేరు, చాట్ మసాలా వేరు, ఇది కూడా అమ్ముతుంటారు. ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. వేసుకుంటే అప్పుడు టేస్టీగా వస్తుంటుంది బాగా. కొంచెంసేపు కలుపుకుందామండి.
ఇది అందుబాటులో లేకపోతే చేసుకోండి.
ఇక మనం దించే టైం ఏమొచ్చిందండి, దాంట్లో ఇప్పుడు మనం చివరిగా కొత్తిమీర వేసుకుందాం. ఇవి ఎక్కువ మనకి పెళ్ళిళ్ళలో బంతుల్లో అట్లా వేస్తుంటారండి. ఇవి ఇక దించి పక్కన పెట్టేసుకుందామండి. ఇక ఇది దించి పక్కన పెట్టేసి ఇక నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకున్నామండి. దాంట్లోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నామండి. అలాగే దాంట్లోకి మళ్ళీ ఒక కప్పు మైదా పిండి, సేమ్ క్వాంటిటీ, రెండు ఒకే రకంగా. అలాగే మనకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నామండి. రెండు వీటిని మిక్స్ చేసుకుంటున్నాం ఒకసారి. పిండి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని దాంట్లోకి ఒక కప్పు క్వాంటిటీతో వాటర్ తీసుకున్నాము. మొత్తం ఒకసారి మిక్స్ చేసేస్తున్నామండి. ఒకసారి చూడండి ఎలా మిక్స్ చేసాము. మనకి వాటర్ లాగా ఉండకూడదు, చిక్కగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. అలా కలుపుకోవాలి పిండిని. ఇది ఇది మైదా పిండి, కార్న్ఫ్లవర్ రెండు కలిపి దాంట్లో తగినంత ఉప్పు వేసుకొని తయారు చేసిన మిశ్రమం అన్నమాట. వాటర్గా చిక్కగా కాకుండా మీడియంగా ఉండాలి. ఇంకా అలా పెట్టేసుకున్నాం పక్కన. నేను నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం.
కలుపుకోవడం చూడండి.
చూసారు కదండి ఎట్లా ఉందో, మన దోశ పిండి వేసుకుంటే ఎట్లా ఉందో అట్లా ఉంది.
ఒకసారి చూడండి, మనం మనం అట్లు పోసుకునే పాన్ ఉంటుంది కదా, ఆ పాన్ని గ్యాస్ స్టవ్ మీద బాగా వెలిగించేసుకొని, ఇందాక మనం పిండి కలిపాం కదా మొక్కజొన్న మైదా పిండి మిశ్రమం, దాన్ని మనం దోశ ఎలా అయితే పోసుకుంటున్నామో అలా బాగా పలసంగా పోసేసుకొని
పొడవుగా రావాలా రోలు కదా.
అట్లా పొడవుగా తీసుకోండి. రోల్ చేయాలి కదా, రోల్ చేయాలి కాబట్టి అట్లా పొడవుగా రావాలండి, చిల్లులు పడకుండా పోసుకోవాలి. అలా లేపేసుకోవాలండి. అలా తీసేసి మనం తీసేసినవి ఇలా పెట్టుకోవాలండి. క్లాత్ మీద ఒక క్లాత్ వేసేసుకొని పక్కన ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా పక్కన పెట్టేసుకోవాలి. వేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలని చూపిస్తాం. మనం ఇందాక అది బండిలు వేసి తీసాం కదండి రోల్, అది చపాతీలాగా, దాన్ని ఇలా మనం లోపల ఇది క్యాబేజీ మిశ్రమాన్ని ఇలా పెట్టేసుకొని కొద్దిగా మైదా ఒక గిన్నెలో పొడి మైదాని గమ్ములాగా కలుపుకొని మన సమాసాన్ని ఎలా అయితే చేస్తారో అలానే ఒక రోల్ లాగా చుట్టుకోవాలి. దాన్ని చుట్టిన రోల్స్ అన్నీ ఇలా మనం వేరే ప్లేట్లో ఇలా పెట్టేసుకున్నామండి. ఇప్పుడు మనం నూనె కాసుకోవాలి బాండీలో. ఒక నిమిషం స్టవ్ వెలిగించుకున్నామండి. వెలిగించుకొని దాని మీద బాండీ పెట్టేసుకున్నాము. దాంట్లోకి మనం ఆ స్ప్రింగ్ రోల్స్ వేయించుకోవడానికి నూనె ఆయిల్ పోసేసుకున్నాము.
మునిగే మునిగే దాకా
ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కాగేదాకా వెయిట్ చేద్దాం. ఆయిల్ కాగిందండి. ఒకసారి ఆ కాగిన ఆయిల్లోకి మనం ఆ స్ప్రింగ్ రోల్స్ని వేసేసుకుంటున్నాం. కొద్దిగా కాలేదాకా వెయిట్ చేద్దాం. చూడండి ఎట్లా ఉన్నాయో మన స్ప్రింగ్ రోల్స్ నూనెలో బాగా వేగినాయండి. చూడండి ఎలా ఉన్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి. బాగా వేగి వాటిని అలా తీసి పక్కన పెట్టేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి స్ప్రింగ్ రోల్స్ టమాటా సాసు, బా సూపర్గా ఉంది.
లోపల క్యాబేజీ సాస్, టమాటా సాస్లో బ్రహ్మాండంగా ఉందబ్బా. మీకు కూడా, మీరు కూడా తినొచ్చు ఫ్రెండ్స్. మాట్లాడతాం నోట్లో నుంచి అలా ఇది కాలిపోతుంది ఫ్రెండ్స్. చూశారు కదా కరకరలాడే Spring rolls ఈజీగా మన ఇంట్లోనే మనమే తయారు చేసుకోవచ్చు ఇవి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.